Back to R V C Telangana Vantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎప్పుడు చేసే ఫ్రైడ్ రైస్ లాగా కాకుండా ఈరోజు నేను Paneer Kofta Fried Rice అయితే షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. సో వీడియో మటుకు ఎండింగ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. మనకి పాలు పగిలిపోతాయి కదా, పాలు పాలు పగిలిపోయినప్పుడు వేడి చేసి ఫిల్టర్ చేసి నీళ్ళు వంపేస్తే ఇలా వస్తుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది కదా. దాంట్లోకి పసుపు, కారము, ఉప్పు అయితే వేసుకోవాలి ఫస్ట్గా. తర్వాత అందులోకి జీలకర్ర, కార్న్ఫ్లోరు, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలన్నమాట. కొంచెం డ్రైగా అట్లా మనకు అనిపిస్తే మళ్ళీ ఒక స్పూను కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అందులోకి టూ స్పూన్స్ శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసేసుకొని మనము ఒక వన్ సెకండ్ కలిపేసి చిన్న చిన్న కోఫ్తా లాగా అయితే రెడీ చేసుకోవాలి. చిన్నగా బాల్స్, ఇవైతే మన ఇష్టం సైజెస్, చిన్నగా పెద్దగా ఎట్లనైనా చేసుకోవచ్చు అనమాట. చూడండి, వీడియోలో చూపించినట్టు నేనైతే కొంచెం పెద్ద సైజే చేస్తున్నాను అనమాట. చూడ్డానికి కూడా బాగుంటుంది కదా, లుక్ పరంగా కూడా చిన్న చిన్నగా చేస్తే అంత లుక్ అనిపించదని కొంచెం పెద్దగానైతే చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. సో చేసుకున్న కోఫ్తాలన్నీ ఇట్లా ఆయిల్లోనైతే డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో రెండు స్పూన్స్ ఆయిల్ పోసి క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, ఉప్పు, పసుపు మనము కట్ వేయించి కట్ చేసుకున్న కోఫ్తాలు అయితే అందులో వేసేసుకొని ఒక వన్ సెకండ్ ఇలా రోస్ట్ అయితే చేసుకోవాలి. తర్వాత అందులోకి green chilli sauce, soya sauce వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి మళ్ళీ పొడి పొడిలాడిస్తున్న అన్నం కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని కలిపేసుకోవాలి. గరం మసాలా, కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకోవాలి. వేడి వేడి Paneer Kofta Fried Rice అయితే రెడీ. సో సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకొని వడ్డిచ్చేసుకోవాలన్నమాట. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.